విదితాఖిల శాస్త్ర సుధా జలధే మహితోపనిషత్ కథితార్థనిధే.
Hi hello friends, welcome to my channel Vijay Honey vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని చెప్పి ఆ దేవుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో అయితే ఏడు శనివారాల వ్రతాన్ని అయితే ప్రారంభించాను. ఆ పూజ విధానాన్ని మీ అందరితో షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ముందుగా పూజకి కావాల్సిన ఏర్పాట్లన్నీ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలంటే చాలా ఇష్టం అంటండి. అందుకని పిండి అయితే ముందుగా కలిపేసి పెట్టాను. తర్వాత కింద అయితే ఒక పీట వేసుకొని దాని మీద ఎల్లో కలర్ క్లాత్ వేసి స్వామివారి ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఫోటో పెట్టుకున్నాను. ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పిండిని అయితే ఇలా దీపాల కింద చేసుకొని ప్రతి దీపంలోనూ ఏడు ఒత్తులు అయితే వేయాలన్నమాట. మనం ఏడు శనివారాలు ఏడు పిండి దీపాలతో ఈ పూజ అయితే చేసుకుంటాము. ఈ పూజ మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని అది ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా జరగాలని చెప్పి స్వామివారిని కోరుకుంటే తప్పకుండా వెంకటేశ్వర స్వామి ఆ కోరికనైతే నెరవేరుస్తారంటండి. అందుకని నా కోరిక నెరవేర్చమని స్వామివారిని అయితే ఇలా ప్రార్థిస్తున్నాను అనమాట. ఈ ఏడు శనివారాల వ్రతం అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్ అంటండి. చాలా కటిక దరిద్రంలో ఉన్నవాళ్ళు, చాలా కష్టాల్లో ఉన్నవాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరించి మంచిగా వృద్ధిలోకి వచ్చిన వాళ్ళు అయితే ఉన్నారనమాట. నేను కూడా స్వామివారిని వేడుకుంటున్నానండి, మంచిగా ఉండాలని చెప్పి, నేను అనుకున్నది అవ్వాలని చెప్పి. నేను చేసుకున్న ఈ పిండి దీపాలు అయితే ఇలా లైన్గా అయితే పెట్టుకున్నాను. తర్వాత నేను డైలీగా చేసుకునే దీపాలు, తర్వాత కామాక్షి దీపాన్ని కూడా కింద అయితే పెట్టుకున్నాను అనమాట. తర్వాత మీ దగ్గర ఒప్పుకుంటే ప్రసాదాలు చేసుకోవచ్చు, లేదంటే పానకము, చలివిడి, వడపప్పు ఇవి చేసుకుని అయితే పెట్టుకోవచ్చు అనమాట. నా దగ్గర ఉన్న వాటితోనే నేను పూజ అయితే ప్రారంభించాను. ఇంకా ఈ ఏడు శనివారాల వ్రతాన్ని కూడా మీకు ప్రతి వారం నేను ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా కాస్త సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాల వ్రతం చేసి మన కోరికను స్వామివారికి విన్నవించుకుంటే ఆ కోరికలో నిజంగా న్యాయబద్ధత ఉంటే స్వామివారు తప్పకుండా ఆ కోరికను నెరవేరుస్తారన్నమాట. పూజైనా, నోమైనా, వ్రతమైనా ఏదైనా మన కోరికలో న్యాయం అనేది ఉంటే తప్పకుండా భగవంతుడు పంచభూతాల సాక్షిగా దాన్ని అయితే నెరవేరుస్తాడని నేనైతే నమ్ముతున్నానండి. ఓం నమో వెంకటేశాయ. ఆపద మొక్కుల వాడివి నీవు, అవసరాలకే మొక్కేదానిని నేను. నిన్ను నన్ను కలిపింది ఒక కోరికే అయినా నిన్ను నన్ను విడదీయని వరమే నీదవ్వాలి స్వామి.
ఈ విధంగా అయితే నా సంకల్పాన్ని అయితే స్వామివారికి అప్పగించాను. ఇంకంతా ఆ స్వామివారే చూసుకుంటారని చెప్పి నేను మనసు వాచ నమ్ముతున్నాను. నా కోరిక నెరవేరిన తర్వాత నేను ఏం కోరుకున్నాను, ఏం జరిగింది అనేది అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. ప్రతి వారం కూడా స్వామివారికి నేను పూజా విధానం ఎలా చేస్తున్నాను అనేది మీ అందరికీ చూపిస్తాను. ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత స్వామివారి గోవిందనామాలు అయితే ఉంటాయి కదా, అవన్నీ కూడా చదువుకున్నాను. ఈ విధంగా స్వామివారిని చక్కగా ఆరాధించుకున్నాను. వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతానికి కలశాన్ని కూడా స్థాపించాలంటండి. కాకపోతే నేను కలశ స్థాపన అయితే చేయలేదు, ఎందుకంటే మాది సింగిల్ రూమ్ అనమాట. సింగిల్ రూమ్లో ఇంకా చేయడం కష్టం కదా, అందుకని కలశ స్థాపన అయితే చేయలేదు. కలశ స్థాపన చేయకుండా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి దోషాలు అయితే ఉండవు. నేనైతే చక్కగా ఈ విధంగా హ్యాపీగా చేసుకున్నాను. నా మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంది. నేను ఒకటే నమ్ముతానండి, నా మనసు ప్రశాంతంగా ఉంది అంటే స్వామివారు నా పూజను స్వీకరించారని చెప్పి నేను మనసా వాచ నమ్ముతానన్నమాట. పూజ చేసుకున్నప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉంటే దేవుడు మన పూజను స్వీకరించినట్లు.
ఓం నమో వెంకటేశాయ.
చూసారు కదండి, నేను చేసుకున్న ఏడు శనివారాల వ్రతంలో మొదటి వారంలో నేను చేసుకున్న పూజా విధానం మీ అందరికీ నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేసుకోండి. నేను చేసుకున్న స్వామివారి పూజను చూస్తున్న మీ అందరికీ కూడా మీ మనసులో ఉన్న న్యాయబద్ధమైన కోరిక అయితే నెరవేరాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా బయట అయితే వర్షం వస్తుంది. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజుకైతే ఇదే వీడియోనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటానండి. Bye friends.